BHAAVATH MEDIA news కి స్వాగతం. ఆకతాయిల ఆగడాలకు చెక్. సుమారు మూడు లక్షల విలువ గల డెబ్బై రెండు మాడిఫైడ్ సైలెన్సర్లు ధ్వంసం. సైలెన్సర్లు మార్పు చేస్తే క్రిమినల్ కేసులు నమోదు. జిల్లా ప్రజల సురక్షిత ప్రయాణానికి ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ ప్రజలు విధిగా ట్రాఫిక్ నిబంధన పాటించాలి. జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు జిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడారు. ద్విచక్ర వాహనదారులు సైలెన్సర్ మాడిఫై చేసి పెద్ద శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారని, అలాంటి వాహనదారుల్ని గుర్తించడానికే సంగారెడ్డి ట్రాఫిక్ పోలీసులు గత వారం రోజులుగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ మాడిఫైడ్ సైలెన్సర్లను గల డెబ్బై రెండు ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటి నుండి సైలెన్సర్ తీసివేయించి ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రోడ్డు రోలర్లతో తొక్కిస్తూ ధ్వంసం చేయడం జరిగింది.